కొలస్సీ పత్రికపై ధ్యానాలు 1వ భాగం. కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలును సహోదరుడైన తిమోతియును శుభమని చెప్పి రాయునది. మన తండ్రి అయిన దేవుని నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. 1వ అధ్యాయం మొదటి 2 వచనాలు. కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు అని పౌలు రాస్తున్నాడు. విశ్వాసులు భౌతికంగా కొలసీ పట్టణంలోనూ ఆధ్యాత్మికంగా క్రీస్తులోనూ ఉన్నారు. క్రైస్తవులను పరిశుద్ధులు, విశ్వాసులు అని లేఖనం సంబోధిస్తున్నది. నేను క్రైస్తవుణ్ణి, నేను విశ్వాసిని అని మన గురించి మనం చెప్పుకుంటాం, కానీ నేను పరిశుద్ధుణ్ణి అని చెప్పుకునేందుకు మాత్రం మనం సాహసించం. నిజానికి దేవుణ్ణి నమ్మిన ఏ విశ్వాసి కూడా తనను తాను పరిశుద్ధుడు అని పరిచయం చేసుకున్నట్లు మనకు బైబిల్లో కనబడదు. కారణం ఏంటంటే మనలోనూ మన క్రియల్లోనూ ఇంకా పాపం ఉండడం వల్లనే. అయితే లేఖనం క్రైస్తవులను పరిశుద్ధులు అని పిలుస్తున్నది. మనలో మన క్రియల్లో పాపం ఉన్నప్పుడు దేవుడు మనల్ని పరిశుద్ధులు అని ఎందుకు సంబోధిస్తున్నట్లు? ఎందుకంటే క్రీస్తునందు మనం విశ్వాసం ఉంచినప్పుడు మన పాపాలన్నీ క్షమించబడ్డాయి. క్రీస్తు యొక్క పరిపూర్ణమైన నీతి మనకు ఆపాదించబడింది. కాబట్టి పాపం లేని వాళ్లను, పరిపూర్ణమైన నీతి కలిగిన వాళ్లను మనం ఏమని పిలుస్తాం? పరిశుద్ధులు అనే కదా. విశ్వసించిన వాళ్ళ పాపాలన్నీ క్షమించబడడం, క్రీస్తు యొక్క సంపూర్ణమైన నీతి వాళ్లకు ఆపాదించబడడం అనేవి ఖచ్చితమైన వాస్తవాలు. కాబట్టి క్రైస్తవులను దేవుడు పరిశుద్ధులు అని పదే పదే సంబోధించాడు. అందువల్ల ఈ పరిశుద్ధత మన స్వభావాన్ని బట్టి కానీ మన క్రియలను బట్టి కానీ మనం సంపాదించుకున్నది కాదు. కేవలం క్రీస్తు యొక్క దైవమానవ స్వభావాలను బట్టి, జీవిత మరణ పునరుత్థానాలను బట్టి మనకు ఆపాదించబడింది. అందువల్లనే ఆయన అనగా క్రీస్తు మనకు నీతి పరిశుద్ధత అయ్యాడు అని 1 కొరింథీ 1:31 పౌలు రాశాడు. మనం దేవుని దృష్టికి పరిశుద్ధులం అనే మాట నాణానికి ఒకవైపున ఉన్న సత్యం మాత్రమే. మనలో ఇంకా పాపం ఉంది, దాన్ని మనం జయించాలి అనేది ఆ నాణానికి మరొక వైపున ఉన్న సత్యం. క్రీస్తు ద్వారా మనకు ఆపాదించబడిన నీతిని బట్టి మనం ధైర్యంగా ఉండాలి, దేవుని స్తుతించాలి. మనలో ఉన్న పాపాన్ని క్రీస్తు సువార్త శక్తి చేత జయించాలి. ఈ రెండింటిలో దేనికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చినా దేనిని విస్మరించినా మనకు క్షేమం కాదు. అందువల్లనే మార్టిన్ లూథర్ అనే భక్తుడు ఇలా అన్నాడు, సైమల్ జస్టస్ ఎట్ పెకటోర్ అని. దీని అర్థం క్రైస్తవుడు ఒకే సమయంలో పరిశుద్ధునిగాను పాపిగాను ఉన్నాడు అని. ఇది ఎంత అద్భుతమైన సత్యమో కదా.